Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఈ నెల 18వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు నిర్వహించడానికి గవర్నర్ గారు నోటీసు ఇష్యూ చేశారు. 18వ తేదీ నుంచి కూడా జరుగుతుంది. సో 18వ తేదీ నుంచి దాదాపు ఎన్ని రోజులు జరుగుతుంది అనేది అయితే ప్రస్తుతానికి సస్పెన్స్. అది 15 రోజులు నడిపిస్తారా, 20 రోజుల, నెల రోజులు అవుతుందా అనేది తెలియదు. ఈసారి కొంచెం పెద్దగానే నడిపించాలి, చర్చలు బలంగా జరగాలి, ప్రతి నియోజకవర్గానికి సంబంధించినటువంటి అప్డేట్ ప్రజల ముందు ఉంచాలి అనేది ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు కూడా ఆలోచించారు అనేది తెలుస్తున్నటువంటి అంశం. అయితే ఇక్కడ కొన్ని పేర్లు చదువుతాను, వీళ్ళకి మాత్రం ఈసారి ఆఖరి ఛాన్స్ అని చెప్పక తప్పదు డెఫినెట్గా. ఎందుకంటే స్పీకర్ డిస్క్రిప్షన్ అనేది కూడా ఉంటుంది ఈసారి. గతంలోనే నోటీస్ కూడా ఇచ్చారు, 60 రోజుల గైర్హాజరు అనే దాని మీద అనర్హత వేటు అనేది ఉంటుంది, దాని మీద నిర్ణయం తీసుకోవాల్సినటువంటి స్పీకర్ అయిన కోర్టు కూడా చెప్పడం జరిగింది. సో ఏ ఏ నియోజకవర్గాలు, ఏ ఏ ఎమ్మెల్యేలు అంటే బాబు మీ ఎమ్మెల్యేల పేర్లు ఒకసారి మీకు గుర్తున్నాయో లేదో నాకైతే తెలియదు, ఒకసారి గుర్తు చేసేటువంటి ప్రయత్నం చేస్తా. అరకు వ్యాలీ రేగం మత్స్యలింగం గారు, పాడేరు మత్స్యసర విశ్వేశ్వరరాజు, ఎర్రగొండపాలెం తాడిపర్తి చంద్రశేఖర్ గారు, దర్శి నియోజకవర్గం బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, తర్వాత బద్వేలు దాసరి సుధ గారు, రాజంపేట ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు, పులివెందుల వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, తర్వాత మంత్రాలయం వై బాలనాగిరెడ్డి గారు, ఆలూరు బి విరూపాక్షి, తంబళ్లపల్లె పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. మొత్తం 11 మంది ఎమ్మెల్యేలు. మంచి క్రికెట్ టీం తయారు చేశారు చక్కగా, ఫైనల్ టీము. సో వీళ్ళందరూ ఇప్పుడు అట్లీస్ట్ అసెంబ్లీకి వెళ్ళి క్రికెట్ ఆడడానికైనా వెళ్ళండి అయ్యా, అసెంబ్లీకి వెళ్ళండి. ఇందులో కొత్తగా ఎమ్మెల్యేలు అయినటువంటి వాళ్ళు ఆల్మోస్ట్ ఇక పెద్దిరెడ్డిని లేదంటే ద్వారకానాథ్ రెడ్డి ఇలాంటి వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ పక్కన పెడితే ముందుగా నా వరకు అయితే ఖచ్చితంగా తాటిపర్తి చంద్రశేఖర్ గారు, అంటే ఆయనతో ఉన్నటువంటి కొద్దిపాటి పరిచయం అయినా చాలా చక్కగా మాట్లాడేటువంటి వ్యక్తి, అసెంబ్లీకి వెళ్ళి అధ్యక్ష అనాలి, ప్రజలకు సమస్యలకు సంబంధించి మాట్లాడాలి అన్న కోరిక బలంగా ఉన్నటువంటి వ్యక్తి. కానీ అసెంబ్లీ ముఖం కూడా చూడనివ్వకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి. సో ఇప్పుడు ఖచ్చితంగా అనర్హత వేటు అనేది పడేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే మొన్న మధ్య జరిగినటువంటి సమావేశాలకు వెళ్ళి బయట నుంచే సంతకాలు పెట్టేసి వెళ్ళిపోయారు తప్పితే లోపలికి కూడా రాలేదు. అది చెల్లదు అని చెప్పి హాజరుకి స్పష్టం చేశారు స్పీకర్ గారు. సమావేశాలకు రావడం అంటే వచ్చి సంతకం పెట్టి వెళ్ళిపోవడం అనుకున్నారా, మీ ఇష్టం వచ్చినట్టు ఏమనుకుంటున్నారు అసలు అని చెప్పి. సో మనం కూడా మాట్లాడుకున్నాం ఆపరేషన్ రీకాల్ అనేది కావాలి అని. ఎందుకు? వీళ్ళు అసెంబ్లీకి వెళ్ళినప్పుడు వీళ్ళకి ప్రజల సొమ్ముతోటి వీళ్ళకి ఇచ్చే జీతాలు, గన్మెన్లు, భద్రత, గాడిదగుడ్డు ఇవన్నీ దేనికి? పనికిమాలిన సంత కాకపోతే.
వీళ్ళందరినీ ఎందుకు ఎన్నుకున్నట్టు? ప్రజల సమస్యల్ని అక్కడ తెలుసుకుని ప్రజలకి మేము అండగా ఉన్నాము, ప్రభుత్వాన్ని మేము పనిచేయిస్తాం, ఖచ్చితంగా మనకి ఇక్కడ రావాల్సినటువంటి సౌకర్యాలు సదుపాయాలని కల్పిస్తామని చెప్పడానికేగా ఎమ్మెల్యే అనేటువంటి పదవిని కూర్చోబెట్టింది వాళ్ళని తీసుకెళ్ళి. ఒకవేళ ఈ 11 మంది మేము వెళ్ళము అని తెలిస్తే ఈ 11 మంది బదులు వేరే వాళ్ళని ఎన్నుకునేవాళ్ళు కదా ప్రజలు. వీళ్ళెందుకు గెలిపించడం అవసరం లేదు కదా. సెకండ్ ప్లేస్లో వచ్చినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళని తీసుకెళ్ళి ఎమ్మెల్యేలు పెడితే వాళ్ళని పని చేసుకుంటారు, వీళ్ళు ఎలాగో పని చేయరు. అరకుకు సంబంధించి కావచ్చు, పాడేరుకు సంబంధించి కావచ్చు, ఎర్రగొండపాలెం, దర్శి, బద్వేలు ఇలాంటి ఏరియాలన్నీ కూడా వెనుకబడినటువంటి ఏరియాలే కదా. వాటికి నిధులు అవన్నీ కూడా కావాలి అంటే వీళ్ళు వెళ్ళి అయ్యా మా దగ్గర ఇలా ఉన్నాయి, ఇవి కావాలి మాకు, ఇక్కడ రోడ్లు వేయాలి, ఇక్కడ నీటి సదుపాయం కావాలి, ఇక్కడ వైద్య సదుపాయం కావాలి, ఇగో ఇక్కడ మాకు కెలామిటీస్ ఎక్కువ ఉంటాయి, దీనికి సంబంధించి మాకు చర్యలు తీసుకోవాలి మీరు అని చెప్పి ప్రభుత్వానికి చెప్పాలి కదా, చర్చ జరపాలి కదా. ప్రభుత్వం మా దగ్గరికి రావట్లేదు, ఎందుకు మీరు రావట్లేదని సభకెళ్ళి నిలదీయాలి కదా. ఎందుకు మేము నిలదీయం? మా జగన్మోహన్ రెడ్డి మాకు చెప్పేశాడు. ఆయనకేందా పోయేది, 11 ప్యాలెస్లు ఉన్నాయి ఆయనకి దేశవ్యాప్తంగా. కావాలంటే వెళ్ళి అడగండి, తిరువూరు ఎమ్మెల్యే మన కొలికపూడి శ్రీనివాసరావు గారు చెప్తారు, 11 ఉన్నాయి ఆయనకి ప్యాలెస్లు. మనకు తెలిసినటువంటిది పులివెందుల్లోను, కడపలోను, లేదు అంటే యలహంక, తాడేపల్లి ఇవి మాత్రమే అనుకుంటున్నారా? ఆయనకి బెంగళూరులో ఉంది, హైదరాబాద్లో ప్యాలెస్ ఒకటి ఉంది, చెన్నైలో ప్యాలెస్ ఉంది, ఢిల్లీలో, బాంబేలో, ప్రతి చోట, బెంగాల్లో కూడా ఆయనకు పెద్ద ప్యాలెస్ ఉందంట. ఇది ఆయన చెప్పినటువంటిదే. 11 ప్యాలెస్లు ఉన్నాయి, ఎన్ని కోట్ల రూపాయలు ఆయనకు ఆస్తులు ఉన్నాయని అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి మీ పరిస్థితి ఏంటి మిగతా వాళ్ళకి? సరే పెద్దిరెడ్డి అంటే పక్కన పెట్టేద్దాం పెద్దిరెడ్డి సోదరుల్ని, మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఏముందా మీకు? ఆయనకేం శుభ్రంగా వెళ్తాడు ఎక్కడికో అక్కడ వెకేషన్కి, కానీ మళ్ళీ మీరు ప్రజల్లోనే కదా ఉండాల్సింది. అక్కడ పొద్దున ప్రజలు ప్రశ్నిస్తే ఏం సమాధానం చెప్పుకుంటారు? అర్థం చేసుకోవాలి ఒకసారి. అర్థం చేసుకుని అసెంబ్లీకి వెళ్ళండి. జగన్మోహన్ రెడ్డి రానంటాడా? మానేయండి, పోయేదేం లేదు. ఆయన రాకపోతే ఏంటి? ప్రజా సమస్యల మీద మీ స్టాండ్ మీరు తీసుకోండి, తీసుకుని వెళ్ళండి. అనర్హత వేటైతే ఖచ్చితంగా పడుతుంది. పార్టీని సస్పెండ్ మాత్రమే చేయగలరు, మహా అయితే అసెంబ్లీకి వెళ్ళారు అని. అంతకుమించి ఆయన కూడా చేసేది ఏం లేదు. ఒకవేళ చేశాడు అనుకోండి, మీ ఆత్మాభిమానం దెబ్బతిని మీరు రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికలు వస్తే ఖచ్చితంగా మీరే గెలుస్తారు, ఖచ్చితంగా మీరే గెలుస్తారు. ఆ పార్టీ నుంచి కాదు, మీరు ఇండిపెండెంట్గా నిల్చున్న ప్రజలు మిమ్మల్ని గెలిపిస్తారు. అదిగో జగన్మోహన్ రెడ్డి చేసిన దిక్కుమాలిన పనికి కనీసం మా ఎమ్మెల్యేని అసెంబ్లీకి కూడా పంపనివ్వలేదు, వెళ్ళనివ్వలేదు అన్న కోపంతో జగన్మోహన్ రెడ్డిని పక్కన పెడేస్తారు. పులివెందుల్లో ఆయనైతే గెలవడు. ఈసారి అసెంబ్లీకి వెళ్లకుండా ఈ దిక్కుమాలిన సోషల్ మీడియా పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా, అసెంబ్లీకి వీళ్ళని కూడా వెళ్ళనివ్వను, నేను వెళ్తేనే వీళ్ళు అనుకుంటే ఆయన అసలు ఇక రాజకీయాల నుంచి పూర్తిగా శాశ్వతంగా తప్పుకోవడం తప్పితే ఏం మిగలలేదు. ఇంకా పెద్దిరెడ్డి కూడా ఇక రాజకీయ సన్యాసమే.
ఆయన బలం కూడా పడిపోయినట్టే, ఇంకేమీ లేదు. సో మీ భవిష్యత్తు కోసం, మీ ప్రజల గురించి మీకు ఇచ్చినటువంటి బాధ్యత నెరవేర్చడానికి జగన్మోహన్ రెడ్డితో పని లేకుండా అయ్యే నువ్వు వస్తేరా, లేదంటే లేదు, పార్టీ తరఫున మేము వెళ్తాం, మేము వెళ్ళి మేము మాట్లాడాల్సింది మాట్లాడతాం, ఆన్ రికార్డ్ మాట్లాడతాం, దానికి అథెంటిసిటీ ఉంటుంది. రేపు ప్రజల్లోకి వెళ్ళి ఇదిగో మేము అక్కడ మాట్లాడడం ఫలానాది, దానివల్ల ఇగో ఇది జరిగిందని చెప్పడానికి ఉంటుంది. ఇలా కాకుండా నీ కొంపకు వచ్చి ఏదో ప్యాలెస్లో కూర్చొని మాక్ అసెంబ్లీ అని పెట్టుకుని కూర్చుంటే ఏంటి ఒరిగేది, దాని మీద ఏం ఒరిగేది ఏం లేదు అని మొహం మీద చెప్పండి. సో ఇక ఇదే ఆఖరి అవకాశం. ఈ 18 నుంచి జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కనుక మీరు పార్టిసిపేట్ చేయకపోతే అనర్హత వేటు అనేది మీ మెడ మీద కత్తిలా వేలాడుతుంది. మీరు కోర్టుకు వెళ్ళినా ఏం చేసినా ఈసారి అయిపోయింది. కోర్టు ఆల్రెడీ డిస్క్రిషన్ స్పీకర్ చేతిలో పెట్టేసింది, నిర్ణయం తీసుకోవాల్సినటువంటిది మీరే యాజ్ పర్ the constitution అని చెప్పి. అందులో ఉన్నటువంటి ప్రకారం మీరు లాస్ట్ టైం పెట్టిన సంతకాలు ఎలాగో చెల్లవని చెప్పేశారు కాబట్టి ఈసారి మీరు వెళ్లాల్సిందే, సంతకం పెట్టి లోపలికి వెళ్లాల్సిందే, సభలో కూర్చొని మాట్లాడాల్సిందే, మీ ప్రశ్నలు ఏంటనేది చెప్పాల్సిందే. అదర్వైజ్ మీకు అనర్హత వేటు అనేది తప్పదు. లేదు నామకే వస్తే వెళ్ళి ఏదో ఒక క్వశ్చన్ అడిగి మేము బయటకు వచ్చేసాం ఇంకా వెళ్ళమంటారా, ఇది ప్రజలు గమనించారంటే ఖచ్చితంగా ఈసారి మీకు కూడా రాజకీయ సమాధి కట్టేస్తారు. ఇక మరి దానికి సంబంధించి మీ చేతుల్లోనే ఉంది, అంతకు మించి కూడా చెప్పడానికి ఏమీ లేదు, రైట్? ఇక ఆఖరి అవకాశం వైసీపీ 11 మంది ఎమ్మెల్యేలకి, మీ ఇష్టం, ఆలోచించుకోండి. ప్రజలారా మరి మీరేమంటారు, మీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్ళాలా వద్దా ఏంటనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.